Repu mangalavaram. మంగళవారం రోజున దీపాన్ని వెలిగించేటప్పుడు ఆ దీపంలో రెండు ఇవి వేసి దీపాన్ని వెలిగిస్తే గనక మీ యొక్క ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయి మీరు అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు అనుభవిస్తారు. ఖచ్చితంగా మన హిందూ సాంప్రదాయంలో దీపానికి ఎంతో ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ దీపంని ఎన్నో రకాలుగా వెలిగించుకోవచ్చు. కానీ ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకమైన ఫలితం అయితే మనకు లభిస్తుంది అని మన పురాణాలు మరియు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలానే ఈ దీపం కూడా మంగళవారం రోజున మనం సహజంగా వినాయకుడిని కానీ లేదా హనుమంతుడిని కానీ పూజిస్తూ ఉంటాము. కానీ మంగళవారం రోజు లక్ష్మీ గణపతిని పూజించడం చాలా మంచిది. దాంతోపాటు ఆంజనేయ స్వామిని కూడా పూజించడం ఇంకా మంచిది. భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజించడం, తమలపాకు దండను మెడలో వేయడం, ఒక పుష్పాన్ని ఆంజనేయ స్వామి యొక్క పాదాల వద్ద పెట్టి మీ యొక్క కోరికను కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అంటారు. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి నువ్వుల నూనెతో శనివారం లేదా మంగళవారం రోజున దీపాన్ని వెలిగిస్తే గనక మీ యొక్క శని బాధలు ఏవైతే ఉన్నాయో, ఆ శని వల్ల మీరు ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవన్నీ తొలగిపోతాయి అని చెబుతూ ఉంటారు. ఇక అలానే కాకుండా ఆంజనేయ స్వామికి యాలకులు అంటే చాలా ఇష్టం. కాబట్టి మంగళవారం రోజున ఆంజనేయ స్వామి యొక్క ఫోటో ముందర కానీ లేదా ఆంజనేయ స్వామి యొక్క గుడిలో కానీ ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని వేసి అందులో రెండు యాలకులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది, ఐశ్వర్యవంతులు autharu, మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా యాలకులు అంటే లక్ష్మీదేవతకు కూడా అతి ప్రీతికరం. కాబట్టి ఈ మంగళవారం రోజున మీరు లక్ష్మీ మరియు గణపతిని పూజించి లక్ష్మీదేవి ముందు అలానే గణపతి ముందు కూడా రెండు యాలకులను మరియు ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా ప్రతి మంగళవారం కనుక మీరు చేస్తున్నట్టు అయితే క్రమంగా మీకు మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ మార్పుని మీరే గమనిస్తారు. ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మీరు ఖచ్చితంగా మంచి స్థితికి వెళ్తారు. మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. ఖచ్చితంగా మీ యొక్క అప్పుల సమస్యలు తీరుతాయి. మీ యొక్క ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తీరుతూ ఉంటాయి. భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. మన హిందూ సాంప్రదాయంలో దీపాన్ని వెలిగించనిదే ఏ పూజలు చేయము. దీపాన్ని వెలిగించకుండా చేసినా కూడా ఆ పూజ పూర్తి ఫలితాన్ని అయితే పొందలేదు. అంతేకాకుండా ఆ పూజ అనేది సంపూర్ణమైనట్టుగా మన శాస్త్రంలో పరిగణించబడదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిరోజు పూజలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి తరువాత మన పూజను సంపూర్ణం చేసుకుంటూ ఉంటాము. అలానే దీపాన్ని రకరకాలుగా వెలిగించవచ్చు. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైన అర్థం ఉంటుంది. కొన్ని రకాల దీపాలు వెలిగిస్తే శనీశ్వరుని యొక్క బాధలు తగ్గుతాయి. మరికొన్ని రకాల దీపాలను వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. ఎందుకు అర్థం ఏది అయినా సరే మనకు ఫలితం మాత్రం ఒకటే. శనీశ్వరుని బాధలు తొలగాయి అంటే ప్రతి పనిలో విజయం ఉంటుంది. అలానే ఐశ్వర్యవంతులు అవుతారు. ఎందుకంటే మన పనిలో విజయం ఉన్నప్పుడు ఖచ్చితంగా సంపద అనేది పెరుగుతుంది. ఆ శనీశ్వరుని బాధలే లేనప్పుడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. అలానే ఇక డైరెక్ట్గా మీరు లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అనుకుంటే కనుక ఐశ్వర్య దీపం వంటివి పెట్టుకుంటే ఐశ్వర్యవంతులుగా అవుతారు. అలానే ఈ మంగళకరమైన రోజు అంటే మంగళవారం రోజు మంగళకరమైన రోజు. ఈ రోజున మీరు ఇంటి యొక్క దిష్టి దోషాన్ని తొలగించుకోవడానికి కూడా ఈరోజు ఎంతో మంచిది అని చెప్పుకోవచ్చు. మనకు తెలియకుండానే అనేక రకాల నరదిష్టి, నరఘోష వంటి ఎన్నో సమస్యలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. మన ఇంట్లో అనేక రకాల సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటాయి. వాటన్నింటిని కూడా తొలగించుకోవడానికి మంగళవారం ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. మంగళవారం రోజు ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలైతే కలుగుతాయి. మంగళవారం దీపానికి ఇంకా ప్రాముఖ్యత ఎక్కువ. ఎందుకంటే శని బాధల నుండి బయటపడేయడానికైనా ఐశ్వర్యం సిద్ధించాలి అన్నా మంగళవారం రోజు పరిహారాలు చేయాల్సిందే. కాబట్టి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి దగ్గర భక్తి శ్రద్ధలతో ఆవు నెయ్యితో 2 యాలకులను వేసి దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఈ యొక్క దీపాన్ని వెలిగించేటప్పుడు నియమనిష్టలతో ఉండాలి. అంతేకాకుండా నమ్మకంతో కూడా ఉండాలి. అంతేకాకుండా పరమ పవిత్రంగా మీరు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ మంచి కోరి మరి ఈ దీపాన్ని వెలిగించండి. అలాంటప్పుడు మీకు ఫలితం అనేది రెట్టింపు స్థాయిలో ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఆంజనేయ స్వామి యొక్క దీవెనలతో పాటు ఆ లక్ష్మీ గణపతి యొక్క దీవెన కూడా మీకు కలుగుతుంది. మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ దీపాన్ని ఉదయమైనా వెలిగించవచ్చు, సాయంకాలాన కూడా వెలిగించవచ్చు. 2 సార్లు వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది.